హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. దేశమంతటా కూడా టీచర్లకు TET తప్పనిసరి ఆ కాదా, సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది, తద్వారా ఎన్సిటిఈ ఏం రిప్లై ఇచ్చింది, ఇది నిజమా కాదా అని ఒక సందేహం. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. మీరు నేషనల్ మీడియా చూస్తే కనుక వెంట వెంటనే వార్తలు రావడం జరిగింది. ఎన్సిటిఈ ఘాటుగా రిప్లై ఇవ్వడం జరిగింది. నూటికి నూరు శాతం టీచర్లకు TET తప్పనిసరి. మీరు ఇక్కడ చూస్తే పేపర్లో కూడా ఇప్పటికే వస్తున్నాయి. ఇది వెస్ట్ బెంగాల్ పేపర్, ఇది అఫీషియల్ పేపర్గా నమ్ముతారు, దాంట్లో కూడా రావడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి టీచర్లు ఖచ్చితంగా TET పాస్ కావాలి. ఎందుకంటే చేస్తున్న వారు వారి యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా, వారి చేస్తున్న ఉద్యోగానికి తగ్గట్టుగా, భవిష్యత్తులో ప్రమోషన్ పొందాలంటే గతంలో ఉన్న మనకు రూల్స్ తగ్గట్టుగానే ఏ రోజైనా ఇది TET ముప్పు తప్పదు. కాబట్టి ఇది నిజమే హండ్రెడ్ పర్సెంట్, దీంట్లో నో డౌట్. ఎందుకంటే ఒకటికి పది సార్లు మొత్తం చెక్ చేసుకున్న తర్వాత మనం చెప్పడం జరుగుతుంది కాబట్టి. మరీ ముఖ్యంగా మీరు ఆల్రెడీ మనం రోడ్లో తలపెట్టి రోకటి పోటుకి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీకు చాలా అవగాహన ఉంది సమాజం పైన. మీరు ఈజీగా పాస్ కావడం పెద్ద విషయమేం కాదు. డిపార్ట్మెంటు టెస్టులు పాస్ అయ్యారు, గెస్టెడ్ ఆఫీసర్ టెస్టులు పాస్ అయ్యారు, ట్వెల్వ్ ఇయర్స్ ఇంక్రిమెంట్ పాస్ అయ్యారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు. కొంతమందికి భయం జంకు కనుక ఉంటే నష్టం లేదు. మీకు ఆల్రెడీ తెలుసు. దీనిలో భాగంగా థర్టీ మార్క్స్ సైకాలజీ మాకు వదిలేయండి, సింపుల్గా నేర్పిస్తాం. ఎందుకంటే లైవ్ క్లాసులు కూడా ఉంటాయి, రికార్డెడ్ క్లాసులు ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మన పుస్తకం కూడా మార్కెట్లో ఉంది. ఆల్రెడీ తెలంగాణలో TET కూడా ఇప్పుడు క్లియర్ అయినట్టే. ఎందుకంటే సెంటర్ల సంఖ్య, రాసేవారి సంఖ్య, ప్రశ్న పత్రాలు ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్కు సంబంధించి ఆల్రెడీ మనకు పర్మనెంట్గా డేట్లు చెప్తూనే ఉన్నారు, నవంబర్లో TET అని. ఇప్పుడు తెలంగాణలో కూడా అతి త్వరలో వారం పది రోజుల్లోనే మనం, ఎందుకంటే ఎలక్షన్లు దీనికి ఏం సంబంధం లేదు, ఇది క్వాలిఫై పరీక్ష. ఎందుకంటే టీచర్లకు ఒకటి రెండు సార్లు ఛాయిస్ ఉండాలి కాబట్టి మొదటి ప్రయత్నంలోనే అందరు టీచర్లు ఇప్పటికే మొదలు పెట్టారు చదువు అంతా కూడా. వారికి బాగా నాలెడ్జ్ ఉంది, సమాజం పైన అవగాహన ఉంది. కాబట్టి దీంట్లో భాగంగా సైకాలజీ మాత్రం మాకు వదిలేయండి, మేము సింపుల్గా నేర్పించేస్తాం. ఈ మధ్యకాలంలో వేల మంది మన యాప్లోకి వచ్చారు. మరొక విషయం, మన తెలంగాణలో చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ మధ్యకాలంలో వైరల్ అవుతున్నటువంటి పేపర్ న్యూస్ కానీ, తర్వాత వాట్సాప్ న్యూస్ కానీ, ఇంత తెలంగాణలో పోస్టులు ఉంటాయా? మీకు తెలుసు, శాంక్షన్ పోస్టులు పదహారు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. యూడైస్ ప్లస్ లెక్కల ప్రకారం మాట్లాడుతున్నాను. యూడైస్ ప్లస్ లెక్కల ప్రకారం ఇటీవల కేంద్ర ప్రభుత్వం అడిగిన లెక్కల ప్రకారం వన్ is to thirty ఉండాలి. ఆ రేషియోలో లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై మనకు మరి టీచర్లు కావాలి. దాంట్లో ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్, ఎల్పిటి, పీఈటీ అందరికి కూడా. మరి పేపర్లో ఇచ్చినటువంటి దీంట్లో ఇచ్చినటువంటి ఖాళీలు పంతొమ్మిది వేలు అన్నారు. కాదు కాదు, పదకొండు వేలు మాత్రమే, పదమూడు వేలు మాత్రమే తక్కువగా ఉన్నారు, పదమూడు వేల మంది. మరి ఈ పదమూడు వేలు డైరెక్ట్గా నింపుతారంటే ఎస్జిటి మాత్రమే డైరెక్ట్గా నింపుతారు. కానీ స్కూల్ అసిస్టెంట్, గెస్ట్ హెచ్ఎం, మిగతా క్యాడర్ అన్నీ కూడా ప్రమోషన్లో పోతాయి. మరి సర్దుబాటు అంటే రేషనలైజేషన్ పోతుంది. కాబట్టి మరి మొత్తంగా పోతే మా పరిస్థితి ఏంది, ఉంటాయా ఉండవా, ఈ డైలమా. ఎందుకంటే రకరకాల పేపర్లు చెక్కలు తిరిగినప్పుడు ప్లస్ రిటైర్మెంట్లు ఉన్నాయి. రిటైర్మెంట్లు, రేషనలైజేషన్, ప్రమోషన్ సెవెంటీ పర్సెంట్ ఏదైనా మీకు తెలుసు, ఎస్జిటి మినహా, ఎందుకంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్. మొత్తంగా చూస్తే ఇప్పటి వరకు ఉన్న ఖాళీలు డైరెక్ట్ ప్రకారం అనాలిసిస్ చెప్తున్నాం, తొమ్మిది వేల ప్లస్, నైన్ థౌజండ్ ప్లస్ తొమ్మిది వేల మూడు వందల ప్రకారం మొత్తం క్యాల్కులేట్ చేస్తే తొమ్మిది వేల మూడు వందల పోస్టులు తెలంగాణలో మనకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఒరిజినల్ క్యాల్కులేషన్. గవర్నమెంట్ నింపాలనుకుంటే పెద్ద డిఎస్సితోనే ముందుకెళ్తుంది కాబట్టి. అదేవిధంగా TET ఉంటుంది. TET తర్వాత ప్రభుత్వం పైన కూడా ప్రెషర్ పెరుగుతుంది, ఆల్రెడీ అనౌన్స్ చేసింది కాబట్టి తెలంగాణలో. మరి ఆంధ్రప్రదేశ్లో ఆ లెక్కలు రెండు వేల లెక్కలు, రెండు వేల పోస్టులు వేసే సందర్భానికి అంత హడావుడి రాష్ట్ర ప్రభుత్వం చేయదు. రిటైర్మెంట్ ఖాళీలను పరిగణలోకి తీసుకుంటుంది, యూడైస్ ప్లస్ లెక్కలను తీసుకుంటుంది, ఆర్టీఈ లెక్కలను పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభ్యర్థులు ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి. ఈ దీనిపై దృష్టి పెట్టకండి దయచేసి. పోస్టులు ఉంటాయో ఉండవనే సగం ఆలోచనతోనే మన ప్రిపరేషన్ ఆగిపోతుంది. మరి ఈ డిఎస్సిలో టెట్లో కీలకమైనటువంటి సైకాలజీ మొదటి స్టెప్ థర్టీ మార్కులకు సంబంధించి మాకు వదిలేయండి. అటు తెలంగాణ అయినా, ఇటు ఆంధ్రప్రదేశ్ అయినా, అటు టీచర్లు అయినా, ఇటీవల ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళైనా సరే మన యాప్లో ఆఫర్ నడుస్తుంది. కొత్తగా ఐదారు వేల మంది విద్యార్థులు వచ్చారు. రికార్డెడ్ క్లాసులు ఉంటాయి, లైవ్ క్లాసులు ఉంటాయి, మీకు తెలుసు. మళ్ళీ ఎగ్జామ్ ముందు రివిజన్ క్లాసులు ఉంటాయి, మరియు టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి. కాబట్టి ఈ ఆఫర్ అనేటువంటిది మనం ఇరవై రెండు వరకు పొడిగించడం జరిగింది, అంటే రేపటి వరకు పొడిగించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఉపయోగించుకోండి. కాబట్టి ఈ సైకాలజీ విద్యా దృక్పథాలకు సంబంధించి మీరు ఏం భయపడక భయపడాల్సిన పని లేదు, మీకు శ్రమను తగ్గిస్తాం. మరొక విషయం, మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ సమాచారం ఎప్పటికప్పుడు మారినప్పుడల్లా మీ ముందుకు తెస్తాం, వాస్తవాలు మీ ముందుకు తెస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక విషయం, మీరు ఏ అనుమానం ఉన్నా సరే ఎవరిని అడగాలి, ఎవరు పట్టించుకుంటారు, ఇలాంటి మాటలు ఏమీ అవసరం లేదు. మీరు ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని మన యాప్లో చాట్ బాక్స్ మెసేజ్ here దగ్గర మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం. మరి మీకు అందరికీ తెలుసు మన యాప్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకు తెలుసు అతి త్వరలో డిప్యూటీ DO notification, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొదట నేనే చెప్పాను, అతి త్వరలో మొదట వచ్చే క్లియర్గా ఉన్న నోట్ డిప్యూటీ DO మరియు డైట్ బీఈడి లెక్చరర్లు ఇప్పటికిప్పుడు అప్పటికప్పుడు ప్రిపరేషన్ మొదలు పెడితే కాదు, ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు. TET ఏపీ TET పుస్తకం విడుదలైంది, తెలంగాణ TET పుస్తకం ఉంది, తెలంగాణ perspectives డిప్యూటీ DO మరియు ఏపీ DSC, ఏపీ TET క్లాసులు సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ లైవ్లోకి వస్తాం, లైఫ్ మార్చుకుంటాం, రివిజన్ క్లాస్ చేసుకుంటాం. సింపుల్గా మీకు తెలియకుండానే ఇంత ఈజీ అనిపించేటట్టు నేర్పిస్తాం. మేము కష్టపడతాం, మీకు శ్రమను తగ్గిస్తాం. కాబట్టి అందరూ కూడా లైవ్ క్లాసులకు హాజరు కండి. ఆఫర్ ఇంకా పుస్తకం ముందు పెట్టుకొని క్లాస్ వింటే చాలు, మీ బెస్ట్.